ప్రకాశం జిల్లా ఒంగోలులో మున్సిపల్ కార్పోరేషన్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. Deputy CM Pawan Kalyan Harihara Veeramallu cinema సందర్భంగా జనసేన నేతలు ఫ్లెక్సీలు వేశారు. చర్చి సెంటర్తో పాటు అద్దంకి బస్టాండ్, ఇతర సెంటర్లలో ఫ్లెక్సీలు పెట్టారు. ఫ్లెక్సీలలో పవన్ తో పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటోలను బాలినేని అభిమానులు ఏర్పాటు చేశారు. అయితే చర్చి సెంటర్లోని ఫ్లెక్సీలన్నింటినీ మున్సిపల్ సిబ్బంది తొలగించారు. రోడ్డుకు అడ్డంగా ఉండటంతో కమిషనర్ ఆదేశాలతోనే తొలగించామని కార్పొరేషన్ సిబ్బంది తెలిపారు. కమిషనర్ తీరు పట్ల జనసేన నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఫ్లెక్సీలు తొలగించడాన్ని జనసేన కార్పొరేటర్లు, నాయకులు ఖండించారు. ఫ్లెక్సీలో బాలినేని ఫోటో ఉండటంతోనే కావాలని తొలగించారని ఆరోపించారు. జనసేన నాయకులు తొలగించి కార్పొరేషన్ కు తీసుకెళ్లిన ఫ్లెక్సీలను వేసుకొచ్చి బల్లి పెట్టారు. మున్సిపల్ అధికారులు ఏకపక్షంగా వ్యవహరించడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన జనసేన నాయకులు.
రేపు 24వ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా ఒంగోలులో మాజీ మంత్రివర్యులు, జనసేన నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రీమియర్ షోకి వస్తున్న సందర్భంగా ఒంగోలు నగరంలో ఫ్లెక్సీలు ఏర్పాటు జరిగింది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా రిలీజ్ అయిన సందర్భంగా అందరూ ఒక పండగ వాతావరణంలో చేసుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ మార్కు ఉంది. 70 సంవత్సరాల నుంచి చేయని పనులు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఎన్నో చేశారు. ఏజెన్సీ ఏరియాలో రోడ్లు లేక ఎంతోమంది డోలీ ఎత్తుకుపోయి చనిపోతుంటే దాదాపు 2000 కోట్లు పెట్టి ఏజెన్సీ ఏరియా రోడ్లు వేయడం జరిగింది. 70 సంవత్సరాలకు ఏ నాయకుడు చేయని పని పవన్ కళ్యాణ్ చేశారు. అలాంటి ఎన్నో ఎన్నో అట్లాంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా సందర్భంగా పండగ వాతావరణం జనసేన అందరూ పండగ చేసుకుంటే ఈరోజు కొంతమంది పవన్ కళ్యాణ్ని వ్యతిరేకిస్తూ ఈరోజు డిప్యూటీ సీఎం ఫ్లెక్సీలే తొలగించడం ఇవాళ చాలా దుర్మార్గమైన పరిస్థితి. దీన్ని జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు మేము మున్సిపల్ కమిషన్కి వెళ్ళి కలవడం జరిగింది. ఆయన మేము తీయమనలేదు, వాళ్ళే తీశారు. మీ తీయకుండా కమిషనర్ గారు చెప్పకుండా ఎవరు తీస్తారండి ఫ్లెక్సీలు? మీరు వ్యక్తిగతంగా పోతే వన్ సైడ్ చేస్తే మీ వన్ సైడ్గా ఉంటుంది. ఎవరికైనా ఒక రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే రేపు అనేది ఒక రోజు వస్తుంది. ఆ రోజు మేము చూపిస్తాం ఏంటో జనసేన ఏంటో చూపిస్తాం, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీది కదా అని మీ ఇష్టం వచ్చాడు ఆడితే రాబో రోజుల్లో కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టి గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ నిన్న మార్కమల సభలో చెప్పాడు, జనసేన సంక్షేమం కంటే, కూటమి సంక్షేమం కంటే ప్రజల సంక్షేమం నాకు ముఖ్యమని చెప్పాడు. కాబట్టి ఆ విధంగా అందరూ పనిచేస్తే బాగుంటుంది. కాదు కూడదు మా ఇష్టం చేసుకుంటా పోతే మాకు చేతవు, మమ్మల్ని ఎవరు ఆపలేరు, గుర్తుపెట్టుకోండి. జనసేన ఎంత బలంగా ఉందో మీకు తెలుసు. కానీ జనసేన నాయకులను, అభిమానుల్ని మీరు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇంకోసారి ఈ చర్యలు జరిగితే ఈసారి తీవ్రంగా ఉంటుంది వ్యవహారం. జాగ్రత్తగా ఉండి ప్రవర్తిస్తే మంచిది. దీని సందర్భంగా సినిమాని అందరూ జయప్రదం చేసి.